హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే చూడవచ్చు. ఇప్పుడైతే ఈరోజు వీడియో ఏంటంటే నో కుకింగ్ అనమాట. ఇంట్లో చాలా రోజుల నుంచి వర్క్ అయితే, అంటే ఏం వర్క్ అనుకుంటారా, కిచెన్లో అయితే గిన్నెలు కొన్ని వేస్టేజ్ అంటే సిల్వర్ గిన్నెలు ఇవన్నీ ఉన్నాయి అనమాట. అవి అయితే తీసేయాలి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ తీయలేకపోతున్నాను అనమాట. కిచెన్లో సామాను ఎక్కువయ్యి కొన్ని యూస్ఫుల్ అయ్యాయి, కొంచెం ఇరుకు ఇరుకుగా ఉండటం వలన కొంచెం ఇబ్బందిగా ఉంది. అది కూడా మార్చాలి. అంటే కొన్ని గిన్నెలు తీసేసి ప్యాకింగ్ చేసేసి అలా పైన అంటే కొన్ని పనికిరాని అన్నీ మేము అలా గోతాల్లో వేసేసి పైన అయితే పెట్టేస్తాము. ఆ పని అయితే ఉంది కిచెన్లో. అలాగే కిచెన్లో కన్నా ఎక్కడైతే ఇదిగండి చూపిస్తాను. ఇదిగో బట్టలైతే ఉతికిన వాషింగ్ మిషన్లో వేసిన అవి ఆరిన తర్వాత ఫోల్డింగ్ అంటే చేస్తాను. నాకేం పెద్ద చిరాకేం కాదు, చేస్తాను. కానీ ఈ స్టిచ్చింగ్ పని, అందులో హర్షి పాపకి బాగలేకుండా కానించి కొంచెం బట్టలు అయితే డైలీ అంటే రోజు మార్చి రోజు అయితే అంటే వాషింగ్ మిషన్లో వేస్తాము, డైలీ అయితే వేయమన్నమాట. అలా ఈ బట్టలన్నీ తీసుకొచ్చి ఫోల్డింగ్ చేసే అంత ఖాళీ కూడా లేదనమాట. మొత్తం ఎక్కడైతే పెట్టేసామో, మేము అంతకుముందు వీడియోలో చెప్పాను కదా, అక్కడ వుడ్ బీరువా ఇదిగండి, అక్కడ వుడ్ బీరువా అయితే తీసుకున్నాం. కానీ కనీసం షెల్ఫుల్లో కూడా ఏం పెట్టలేదు. అందుకే మా ఆయన అయితే అంటున్నాడు, తీసుకునేటప్పుడైతే అనుకోకుండా, అంటే మేము ఒంగోలు వెళ్ళాము, అనుకోకుండా జస్ట్ ఏదో అలా చూసి వద్దామని అనుకున్నాను. ఒక చిన్నది ఏదన్నా కొంచెం పిల్లలు బుక్స్ అవన్నీ పెట్టుకోవడానికి ఏదన్నా తీసుకుందాం అనుకున్నాను. కానీ దాంతో మొదలయ్యి చిన్నదాంతో మొదలయ్యి అంత పెద్దదైతే తీసుకున్నాను అనమాట. కానీ ఏంటంటే ఫ్యూచర్లో ఇల్లు కట్టుకున్నా కూడా కబోర్డ్లు అంటే షెల్ఫ్లకి ఇదిగండి ఇలా ఓపెన్గా లేకుండా షెల్ఫ్లు పెట్టించినప్పుడు ఇలా వుడ్ వర్క్ చేపిస్తారు కదా డోర్లు పెట్టడానికి, అలా చేపిద్దామని అనుకుంటున్నాం అనమాట. ఇల్లు కట్టిన తర్వాత 3 సంవత్సరాల తర్వాత అయితే అదైతే ఆలోచిస్తాము. ఖచ్చితంగా 3 సంవత్సరాలు మూడో సంవత్సరాలు అయితే కడతాం అనమాట. ఇక ఇలా షెల్ఫ్లు ఓపెన్గా లేకుండా అలా కబోర్డ్స్ బిగిస్తాం కదా, అప్పుడు ఇప్పుడు తీసుకునే బీరువాలు అప్పుడు యూస్ఫుల్ అంటే యూజ్ అవ్వటానికి వేస్ట్ అనేది అవ్వకుండా. ఇదిగోండి ఇక్కడైతే ఐరన్ అంటే ఇనప బీరువా అయితే ఉంది ఒక చిన్నది. అవి మొత్తం నా చీరలే సరిపోతాయి అనమాట. దాంట్లో ఆ బీరువాలన్నీ నా బట్టలే ఉన్నాయన్నమాట, నా చీరలు అవన్నీ. ఈ బీరువా వచ్చేసి పిల్లల కోసం అయితే తీసుకున్నాను అనమాట. కాకపోతే ఫ్యూచర్లో మనం షెల్ఫ్లకి కబోర్డ్ సిస్టమ్ పెట్టించుకున్న అప్పుడు ఆ కబోర్డ్ల పక్కన పెట్టుకోవటానికి ఇది సెట్ అవుతుంది అని చెప్పినని ఐరన్ బీరువా అంటే ఇనప బీరువా అయితే తీసుకోకుండా ఇలా వుడ్ బీరువా అయితే తీసుకున్నాము. తీసుకునేటప్పుడు అయితే చాలా ఇష్టంగా ఆసక్తిగా అయితే తీసుకున్నాను. అసలు ఇంత మటుకి దగ్గర దగ్గరగా ఒక అంటే 20 రోజుల పైన అవుతుంది. తీసుకునేటప్పుడేమో కనీసం అంటే 2 డేస్ ఆగిన తర్వాత రమ్మన్నారు. కానీ నేను ఒక్కరోజు కూడా ఆగను. నాకు రేపటికల్లా ఇవ్వాలని చెప్పానని అడ్వాన్స్ కట్టేసి త్వర త్వరగా అయితే తీసుకొచ్చుకున్నాను. అంటే బట్టలన్నీ పెట్టేసేయటానికి. కానీ 20 రోజులైంది కదా, అసలు ఒక్క జత బట్టలు కూడా పెట్టలేదనమాట. అలా ఉంటుందనమాట. ఇచ్చిన దాకేం గోల చేస్తాం, తర్వాత ఇప్పించిన తర్వాత ఆ కొత్త మోజు తీరిన తర్వాత పక్కన పడేస్తాం అనమాట. తీసుకొచ్చిన దాకా ఇంట్రెస్ట్ అయితే చూపించాను. తర్వాత దాంట్లో బట్టలు పెట్టడానికి అసలు ఖాళీ లేదనమాట. ఎందుకంటే ఇలా చిందర వందరగా హర్షీ పాపు కానీ నేను కొంచెం పని అటు ఇటు లేట్ అయింది అనుకోండి, ఆ బుట్టల్లో సపరేట్ సపరేట్గా దేనికి దానికైతే పెట్టేశాను. అన్నీ లాగేసి తనకి ఇష్టం వచ్చినవి అయితే వేసుకుంటుంది. అందుకు కొంచెం భయపడవాకండి, గజ్జి బిజిగవుతుంది. అలాగే ఈ వుడ్ బీరువా తీసుకున్నాను కదా, దీంట్లో అయితే పిల్లలు పెట్టుకోవటానికి కొత్త బట్టలు లేదా డైలీ వేరీ పెట్టుకోవటానికి అదైతే తీసుకున్నాను. రేటు చెప్పాను కదా ఆ వీడియోలో, మళ్ళీ ఇప్పుడైతే చెప్తున్నాను. 6,000 అయిందన్నమాట అది. బాడీకి వచ్చేసి అంటే మాకు ఒంగోలు నుంచి కొత్తపట్నం రావాలి కదా, 700 అనమాట బాడీకి వచ్చేసి. ఇంత ఖర్చు పెట్టి అంటే 6,700 అయ్యింది బాడీతో సహా. ఓన్గా ఏంటంటే 6,000 అయింది, పర్వాలేదు, బాగుందనమాట. నాకు కూడా చాలా ఇష్టం వుడ్ బీరువా. అంటే కబోర్డ్ సిస్టమ్ పెట్టించుకుంటాం కాబట్టి అప్పుడు ఉపయోగపడిద్దని. ఇలా ఓపెన్గా ఉంటే ఇవేంటంటే ఓపెన్గా ఉండటం వలన కొంచెం ఈ బల్లులు ఎలుకలు ఇవన్నీ తిరుగుతూ నా చీరలు కూడా కొట్టేసినాయి అనమాట. ఎప్పుడన్నా అత్తమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు అవి అంత డోర్లన్నీ క్లోజ్ చేస్తుంటాం. అసలు ఎలుకలు వస్తే ఉంచమనుకోండి, అవి పారిపోయేలాగే ఏదో ఒకటి చేసేస్తాం అనమాట, ఉండవు. ఇన్కేస్ అంటే అంతకుముందుకు ఒకటి ఉండింది, అది ఖరాబ్ చేసేసింది నా చీరనైతే. అప్పుడు ఇక నిర్ణయం తీసుకున్నాను అనమాట, పిల్లలు కూడా ఇలాగే చేసేస్తుంది అని చెప్పి ఆ బీరువా అయితే తీసుకున్నాను. కానీ తీసుకున్నానే కానీ ఇక్కడ అన్నీ ఇదిగండి కొన్ని అంటే ఉతికినవి, అలాగే అంతకుముందుకు ఇక్కడ 2 షెల్ఫ్లు అయితే ఉన్నాయి. ఆ షెల్ఫుల్లో నా బ్లౌజులు అయితే ఉన్నాయి అనమాట. ఆ చీరలు వచ్చేసి అక్కడ ఒక షెల్ఫ్లో అయితే పెట్టాను. కానీ గజ్జి బిజ్జి గందరగోళంగా ఉన్నాయి అనమాట. అవన్నీ సర్దాలి. బహుశా ఏంటంటే నాకు ఎక్కువగా కొంచెం ఇవి స్టిచ్చింగ్ శ్రావణ మాసం వచ్చింది కదా, అందువల్ల కొంచెం చేయలేకపోతున్నాను. మళ్ళీ వీడియో తీయాలి, వీడియో అప్లోడ్ చేయాలి, మళ్ళీ అయిపోయిన తర్వాత ఇంక అన్నం తినేసి మళ్ళీ వెంటనే మిషన్ ఎక్కుతున్నాను, మళ్ళీ సాయంత్రం అవుతుంది, ఇదే సరిపోతుంది. ఇక అందుకోసం కుదరక ఈ బట్టలన్నీ ఇక్కడ ఉండిపోయాయి అనమాట మడతలేయటానికి. కానీ ఈరోజు స్టిచ్చింగ్ వర్క్ ఉన్నా అదైతే పక్కన పెట్టేసి ఎలాగలగ వాళ్ళకి చెప్పేయచ్చు. ఒక్కరోజు ఖాళీ చేసుకుని ఇదంతా క్లీన్ చేసి అంటే క్లియర్ చేసేసుకుంటే ఇల్లు అనేది చిందరవందరగా గలీజ్గా లేకుండా ఉంటుంది. ఒక్కసారి చూపిస్తాను మా ఇల్లు ఎలా ఉందో. చూస్తుంటేనే ఏదో అంత మెస్సీగా ఉందన్నమాట. అంటే దుమ్ము పట్టినట్టు కాదు, ఎక్కడ బట్టలు అక్కడ, ఎక్కడ సామాను వాడ కుదరట్లేదు అనమాట. ఒక్కదాన్నే కదా చెయ్యాలి. అంటే మగవాళ్ళు చేసే అలాంటివి అయితే మా ఆయన చేస్తాడు, ఇలాంటివి కూడా చేపించడం కరెక్ట్ కాదు కదా. ఎంతవరకు చేస్తారు వాళ్ళైనా.
అందుకని ఈరోజైతే మొత్తానికి ఇంతకీ ఏంది సంగతి అని అంటే, ఇంత చెప్పింది కూడా ఈ బట్టలు అయితే మడతేసి ఎక్కడెక్కడైతే సర్ది నీట్గా చేయాలని ఈరోజైతే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇప్పుడైతే చూపిస్తాను. ఒక్క జత బట్టలు కూడా పెట్టల, తీసుకుని దాకైతే గోల్ చేశాను మా ఆయన్ని ఇప్పించిన దాకా. పాపం నేను అడగగానే ఆయన ఎలాగలాగ కొంచెం మనీ అడ్జస్ట్ చేసుకొని ఆ ఉన్న దాంట్లోనే మేము టక్ మని ఆ బీరువా అయితే తీసుకున్నాం అనమాట. ఫస్ట్ నుంచి ప్లాన్ చేసుకుంటే తీసుకోలేము కదా, అనుకోకుండా తీసుకున్నాము. పర్లేదు బాగానే ఉంది. కాకపోతే బట్టలు పెట్టుకోవచ్చు కదా, పెట్టలేకపోయాను అనమాట. ఇదిగో ఇలా ఉందన్నమాట కుప్ప. ఈరోజు ఆ వీడియో వచ్చేసి ఇదే అనమాట. ఒకసారి దగ్గర నుంచి అయితే చూపిస్తాను. బీరువా ఒక జత పెట్టానా లేదా అందుకే అన్నమాట అంటారు. ఇదిగో ఇక్కడ వచ్చేసి హర్షి పాప ఈ బొమ్మలు, ఆడపిల్లలు ఉంటే ఇలాగే ఉంటుందన్నమాట. బొమ్మలు ఏంటేంటియో చూసి ఎల్ల కొనాల్సి వస్తుంది. కానీ ఆడపిల్ల ఉండటం ఇంటికి చాలా మంచిది కదా, మహాలక్ష్మి. ఇదిగో శబరిమల క్షేత్రాలకు వెళ్ళినప్పుడేమో ఇది ఒక బొమ్మ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి ఎల్లో ఒంగోలు అయితే తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి కాణిపాకం కాదు, కాళహస్తిలో అయితే తీసుకున్నాం అనమాట. రిటర్న్ హైప్సా మాల్లో వేసుకొని రిటర్న్ యాత్రలన్నీ తిరిగి వచ్చేటప్పుడు అదే లాస్ట్ క్షేత్రం అనమాట. అక్కడైతే తీసుకున్నాం. ఇది 350 రూపాయలు. ఇవి తీసుకుంటుంది కానీ వాటితోటి అయితే ఆడదు. ఇదిగండి ఎలా ఉన్నాయి, ఇదంతా ఖాళీయే. ఇవి వచ్చేసి ఇదిగో కవర్లు, అంటే వేరే వాళ్ళు స్టిచ్చింగ్కి ఇచ్చారు కదా, మళ్ళీ వాళ్ళు బయట పెట్టడం ఎందుకులే, మళ్ళీ పట్టు చీరలు కదా, అందుకని మొన్న హడావుడిగా వాళ్ళు అయితే ఈ లోపలైతే పెట్టేసాను. ఇదిగోండి పాలు కూడా నా అయితే పెట్టుకోను కదా, అంటే మళ్ళీ ఏంది ఒక జత బట్టలు పెట్టనుంది మళ్ళీ పెట్టుందని అనుకుంటారు. ఇదిగో పాల్స్ తోటి సహా ఇక్కడ పెట్టుంది అనమాట. ఎందుకంటే గబక్కన మళ్ళీ ఈ ఎలుకలు అలాంటివి వస్తే మళ్ళీ మళ్ళీ మనం సేమ్ అంటే తీసుకొచ్చి ఇవ్వలేం కదా, అంటే మళ్ళీ అదే కలరు ఉంటుందో లేదో మన కాడ పాడైపోతానని. ఇదిగోండి వాళ్ళు అనమాట. ఈరోజు ఎలాగన్నా కానీ ఈ షెల్ఫ్లు ఈ బట్టలన్నీ పెట్టేసేయాలి. ఒకసారి అయితే ఈ బీరువా అయితే చూపిస్తాను మళ్ళీ రెండోసారి ఎలా ఉందో. అంటే నేను ఫ్యూచర్లోకి ఇల్లు కట్టుకున్నప్పుడు ఈ కబోర్డ్ సిస్టమ్ పెట్టేస్తాం కాబట్టి షెల్ఫ్లకి అప్పుడు కూడా ఇది సెట్ అయ్యేలాగా నేను ఈ బీరువా అయితే చేపించుకున్నాం అనమాట. చాలా రీజనబుల్ రేట్కి అయితే వచ్చింది. సేమ్ ఇదే బీరువా వచ్చేసి 7,500 అయితే చెప్పారు. 6 అడుగులు అనమాట వెడల్పు. అంతా బాగానే ఉంది. కాకపోతే మేము ఇంకా కొంచెం పెద్దదైతే చెప్పామన్నమాట. ఇంకొంచెం 3 అంగుళాలు పిచ్చు వాళ్ళైతే మర్చిపోయారు. ఇక ఆటో తీసుకెళ్ళాం కాబట్టి ఇక సచ్చినట్టు ఇదే తీసుకొచ్చుకోవాల్సి వచ్చింది. కాకపోతే ఇంకొంచెం వెడల్పుదైతే అడిగాము, అప్పుడైతే కుదరలేదు. 6,000కి పర్వాలేదు అనిపించింది. ఇలా డోర్లు నేనేంటంటే యాక్చువల్గా ఈ డోర్లు కాకుండా మామూలుగా బుక్స్లు ఏదన్నా మామూలుగా ఓపెన్గా అలా తీసుకుందాం అనుకున్నాను. అదే 5,000 అన్నారు. ఇంకో 1,000 రూపాయలు వేసుకుంటే ఇలా డోర్ సిస్టమ్ వస్తుంది కదా, బాగుంటుందని ఇదైతే తీసుకున్నాము. ఇదైతే దగ్గర నుంచి అయితే చూపిస్తాను. ఫ్యూచర్లో మీకు కూడా ఎవరికన్నా మా వాళ్ళకైనా, అంటే ఈ వీడియో మా వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కదా, ఇక్కడ వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుందేమో చూపిస్తాను. ఒంగోలు అనమాట ఇది తీసుకుంది. మాకైతే 6,000కి వచ్చింది. బయట షాపులు ఎక్కడ అడిగినా కూడా 7,500 చెప్పారనమాట. 6,000కి వచ్చిందంటే చాలా రీజనబుల్ రేట్కే వచ్చింది, పర్వాలేదు అనిపించింది. ఇప్పుడైతే దీంట్లో ఎన్ని అరలు వచ్చినాయో, ఎలా ఉంది అన్నీ అయితే చూపిస్తాను. అంటే నేను బట్టలు పెట్టకుండా ఉండటానికి కారణం ఏంటంటే, అంటే ఇది అప్పటికప్పుడు చేయించాం కదా, అంటే చేసి రెడీగా పెట్టలేదనమాట. అప్పటికప్పుడు చేపించాం కాబట్టి కొంచెం ఇక్కడ ఈ డోర్ దగ్గర కొద్దిగా గ్యాప్ ఏమన్నా వస్తుందా చూసుకొని బాగా ఏదన్నా కొంచెం చక్కగా బెండ్ అయితే మళ్ళీ రిటర్న్ అయితే ఇచ్చేసేద్దామని, అందుకోసం మళ్ళీ బట్టలు పెట్టేస్తే మళ్ళీ అవన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి, మళ్ళీ ఖాళీ చేయాలని చెప్పానని ఇంకా కొంచెం ఈ 20 రోజులు అలా పెట్టేసామన్నమాట. అది కూడా ఒక మంచిదిలేండి, మంచికేనో ఇలా పెట్టేసాము. 20 రోజులైనా కూడా మేము తీసుకునేటప్పుడు అయితే ఎలా అయితే ఉందో సేమ్ అలాగే ఉందన్నమాట. ఎక్కడ కొంచెం గ్యాప్ కూడా రాలేదు, బాగానే ఉంది. అందుకే మొత్తానికి ఈరోజు ఫిక్స్ అయ్యి ఇప్పుడైతే ఈ బట్టలన్నీ సర్దేసేస్తాను. ఎన్ని బట్టలు అయితే ఇవన్నీ చిందరవందరగా ఉన్నాయి అనమాట. అన్నం కూరలు వండేసి పిల్లల్ని అయితే పంపించేసాను కదా, అందుకని ఈరోజు ఈ బెడ్రూమ్లోనే ఎక్కువ వర్క్ అయితే ఉంది. ఇదంతా నీట్గా అయితే చేసేయాలి. హాయ్ అండి, ఈ బీరో వచ్చేసి చాలా ఇష్టంగా చాలా రోజుల నుంచి తీసుకుందాం అనుకుంటున్నాను. మొత్తానికి ఇది 20 రోజుల క్రితం అయితే తీసుకున్నాం అనమాట. అంటే ఈ నెలలోనే. దోమలు కూడా ఎంత పగలైపోయినా కూడా దోమలు కూడా ఇక్కడే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి 6,000 అయితే పడింది అనమాట. 5 అరలు అయితే వచ్చినాయి. ఇదిగోండి, కింద పక్క ఒక అర, ఇది ఒక అర, ఇది ఒక అర, ఇదొకటి, ఇదొకటి. గట్టిగా చాలా స్టిప్గా అయితే ఇచ్చారు. ఇదిగోండి, ఇక్కడ ఇవి వేశారు కదా స్క్రూలతోటి, ఇక్కడ ఒక స్టిప్గా ఉండటానికి ఇటు సైడు ఒక 2, అలాగే ఈ సైడ్ ఒకటి, ఈ సైడ్ మొత్తం 5 అయితే ఈ చెక్కకి ఫిక్స్ అయితే చేశారనమాట. అంటే మనకు కొంచెం బట్టలు, అంటే ఇది కొంచెం పెద్ద అర వచ్చింది కదా, కొంచెం ఎక్కువ బట్టలు పెట్టినా వంగిపోకుండా అనమాట చెక్క కదా. అలాగే ఇటంతా అదే ఆ 4, 5 స్క్రూలతోటి ఇలా స్టిప్గా ఉండటానికి ఈ చెక్క బెండ్ అవ్వకుండా ఇలా అయితే ఇచ్చారు. సేమ్ ఇక ఈ అరలకు కూడా ఇలాగే ఇచ్చేసారనమాట. 5 5 ఇలా అయితే ఫిక్స్ చేశారనమాట. మనకి బాగా స్టిప్గా అనిపించిద్ది. ఇలా సేమ్ ఈ అరలకి అన్నిటికి కూడా, ఈ 4 అరలకి ఆ కింద అంటే ఇలా ఇచ్చేసారనమాట. కింద ఈ 4 అరలకి ఇలాంటి స్క్రూలు అంటే ఇలాంటివి బిగించేసి బెండ్ అవ్వకుండా ఇలా అయితే ఇచ్చేసారు. ఈరోజైతే నేను వీటిల్లో అయితే బట్టలు అయితే సర్దేసేయాలి. పిల్లలు అలాగే కొంచెం హర్షి పాపయి మా మొత్తం అయితే ఇక్కడైతే సర్దేస్తాను. ఇలా బయట ఉండటం వల్ల కొంచెం ఏంటంటే రేకులు ఇల్లులు కదా, అందులో పల్లెటూర్లు కదా, కొంచెం ఏంటంటే ఈ ఎలుకలు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి అనమాట. చండాలంగా గజి బిజీగా ఉంటున్నాయి. ఇప్పుడైతే భయపడగాకండి, ఇదంతా ఎంత చిందరవందరగా ఉందని. నా శారీస్ అయితే కొన్ని అలా ఉన్నాయి అనమాట. అవన్నీ తీసేసి డైలీ అయితే నేను కట్టుకొని ఎక్కువగా నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మాత్రమే ఆ చీరలు అనేవి యూజ్ చేస్తాను. లేకపోతే ఇంటి దగ్గర నాకు తెలిసిందే కదా అందరికీ, అందరూ యూజ్ చేసేదే, మేము కూడా నైటీస్ యూజ్ చేస్తుంటాం అనమాట. ఇక నా చీరలు కూడా అలా గజిబిజిగా అక్కడ లేకుండా ఈ పైన అంటే నాకు కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి చీరలు ఈ పైన అయితే సర్దేస్తాను. అలాగే మా చిన్నోడి పెద్దోడి మా ఆయన అందరూ ఇక్కడైతే సెట్ చేయాలని ఈరోజైతే నేను ఈ పని అయితే చేస్తున్నాను. ఇలా ఉందన్నమాట బీరువా వచ్చేసి. నేనైతే మామూలుగా యాక్చువల్గా ఇలా మామూలుగా ఓపెన్గా ఉండాలి తీసుకుందాం అనుకున్నాను. మా ఆయన అయితే నాకు ఐడియా ఇచ్చాడు అనమాట. ఇంకో 1000 రూపాయలు పోయినా ఇలా డోర్లుండే తీసుకుంటే లోపల నీకు ఇక్కడ ప్రాబ్లం ఉంది, నాకు అంత బయట దుమ్ముగా మెస్సీగా బట్టల మీద ఏమన్నా పడుతుందేమో, దుమ్ము పడుతుందేమో అనే కదా నువ్వు బీరువా మామూలు తీసుకోవాలనుకుంటున్నావు, అందుకని ఏదో తీసుకునేది ఏదో ఫ్యూచర్లో కూడా ఉపయోగపడిద్ది కదా అని ఇలా డోర్లు ఉన్నాయి తీసుకోమని చెప్పాడు అనమాట. ఐడియా బాగానే ఉందిలే అని చెప్పని ఒక 1000 రూపాయలు పోయినా, అంటే డోర్లు లేనిదైతే 5000, 4500 అలా చెప్పారనమాట సైజెస్ని బట్టి. అందుకోసం ఒక 1000 రూపాయలు పోయినా 6000 ఫిక్స్ చేసి ఈ బీరువా అయితే తీసుకున్నామన్నమాట. మేమే చేయించుకున్నాము వుడ్ బీరువా. చెక్క కూడా చాలా స్టిప్గా చాలా బాగుంది, గట్టిగా ఉందన్నమాట. 20 రోజులైతే మేము అలాగే ఉంచేసాము. అంటే ఒకవేళ అప్పటికప్పుడే కదా చేయించాము, అందుకని ఇక్కడ కొంచెం బాగా వెడల్పుగా గ్యాప్ అంటే తీసుకునేటప్పుడు కూడా ఇలాగే ఉంది, ఈ చిన్న గ్యాప్ ఈ మాత్రం ఉండాలండి. మరి అసలు గ్యాప్ లేకపోతే లోపల ఉన్న బట్టలు కూడా కొంచెం చెమటలు పట్టేసినట్టుగా అలా ఉంటాయి కదా, కొంచెం ఇలా ఉందన్నమాట. లాకర్ కూడా ఇచ్చాడు దీనికి, తాళం. ఇలా ఏంటంటే ఈ గ్యాప్ ఏమైనా వస్తుందేమని చెప్పి ఇన్ని రోజుల నుంచి ఇక సర్దలేదనమాట, అసలు కుదరలేదులేండి. అందుకని ఇక ఈరోజైతే నేను ఫిక్స్ చేసేసి ఈ బీరువాలో అయితే ఇదిగోండి ఇక్కడ అసలు టాస్క్ ఉందనమాట. ఈ బట్టలన్నీ కొంచెం వాడుకునేవి కొంచెం బయట పెట్టేసి ఒక రకంగా ఉన్నాయి మొత్తం ఈ బీరువాలో అయితే సర్దేస్తాను. సర్దేసిన తర్వాత అప్పుడు ఇది మొత్తం అయితే తీసేస్తాను అనమాట. చూడండి ఎంత భయంకరంగా అయితే ఉన్నాయో, ఉతికిన బట్టలు ఉతికినట్టు ఇక్కడైతే వేసేసాను అనమాట. అలాగే ఇక్కడైతే చూడండి ఎంత మెస్సీగా ఉందో, చీపురు అయితే అక్కడ పెట్టేశాను. అంతే, ఇవన్నీ నీట్గా చేసేసిన తర్వాత అప్పుడు ఒకేసారి క్లీన్ నీట్గా సర్దేసి అంటే చిమ్మేసేద్దామని ఇక్కడే పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఇందాక నేను బీరువాల నుంచి తీసాను కదా, ఇవన్నమాట బయట వాళ్ళు ఇవి. ఇదిగో సపరేట్గా బ్లౌజు ఇవన్నీ ఉన్నాయి కుట్టాల్సినవి. ఇంక ఇవైతే బయటికి తీసి పెట్టేసాను, అలా పెట్టేసాను. పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే అసలు పని అయితే ఉందన్నమాట. ఇదిగో ఈ పని చేస్తూ ఉంటాను, మొత్తం ఫోల్డింగ్ చేసేసి అప్పుడైతే సర్దేస్తాను అనమాట. అంతకన్నా ఇది నేను మొన్న రాఖీ పండక్కి హర్షితకి ఇది స్టిచ్ చేసి అంటే ఇదిగో ఫ్రాక్ ఒకటైతే మామూలు క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. బాగా దగ్గర నుంచి అయితే చూపిస్తా. హర్షితకైతే రాఖీ పండక్కి వాళ్ళ అన్నయ్యలకి రాఖీ కట్టించాలని మొన్న నేను చీరలు తీసుకునేటప్పుడు ఈ డ్రెస్ మెటీరియల్ అయితే తీసుకున్నాను. ఫ్రాక్ అయితే కుడదామని. అప్పుడు అందులో హర్షి పాపకి ఆ రోజే బాగా ఫీవర్ కోల్డ్ వచ్చేసిన వల్ల కుట్టలేకపోయాను అనమాట. అసలు రాఖీలే కట్టించలేదు. మీరు చెప్తే నమ్ముతారో లేదో, రాఖీలు కూడా అలాగే పెట్టేసాను. కేకులు తీసుకొచ్చాము, అన్నీ అనుకున్నవి జరగవు కదా. నిన్నే ఇది కుట్టేశాను అనమాట. ఈ ఫ్రాక్ వచ్చేసి ఈ సంవత్సరం అసలు రాఖీలే కట్టించలేదనమాట. ఇప్పుడు ఈ నెల అంతా కట్టుకోవచ్చు అని అంటున్నారు, మరి కట్టచ్చో లేదో తెలియదు అనమాట. అసలు రాఖీలే కట్టలేదు, అలాగే ఉంది. కానీ కట్టించాలి. నేనంటే ఈ సంవత్సరంలో ఎప్పుడైనా, అంటే సంవత్సరం అంతా కదా, ఈ నెలలో ఎప్పుడైనా కట్టచ్చు అని అంటున్నారు. అందుకోసం నిన్న సాయంత్రం ఈ ఫ్రాక్ అయితే కుట్టాను అనమాట. పిల్లలకి ఇలా వేస్తే బాగుంటుంది కదా. నేనైతే యాక్చువల్గా ఇది బ్లౌజ్ అయితే కుట్టుకుందాం అనుకున్నాను. నా హర్షి పాపకి అయితే బాగుంటుంది, పిల్లలకి నా సంగతి ఏముందిలే, పిల్లలకి కుట్టేస్తే బాగుంటుంది కదని ఇలా స్టిచ్ అయితే చేశాను అనమాట. అలాగే ఇక్కడైతే హ్యాంగింగ్స్ అయితే వేసాను. బ్యాక్ సైడ్ ఇక్కడైతే హుక్స్ అయితే పెట్టాలి. ఇదనమాట హర్షి పాప కోసం నేను కుట్టిన ఫ్రాక్. చూసారు కదా! ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయిందనమాట. 20 నిమిషాలయింది. ఇవన్నీ మడతేసి దాంట్లో పెట్టేయి, అంటే బీరువాలో పెట్టేది, ఇదంతా నేను ఎలా నీట్‌గా సర్దుకున్నానో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాననమాట. సాయంత్రం గాని రేపొద్దునైతే ఈ రెండిట్లో ఏదో ఒక టైంలో అప్‌లోడ్ చేస్తాననమాట. అంటే నెక్స్ట్ రాబోయే వీడియో అదిగా నేను రేపటి వీడియోలో కానీ సాయంత్రం గాని పెడతాననమాట. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు గాని అయితే. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతోటైతే మళ్ళీ మీ ముందైతే ఉంటాను. అంటే ఈ వీడియో లెంత్ అయిపోద్దని ఇంతటితోటైతే ఎండ్ చేస్తున్నాననమాట. నెక్స్ట్ ఇదే వీడియో కంటిన్యూషన్ వీడియో నేను రేపటి వీడియోలో అయితే పెడతాను. అంటే రేపు గాని, సాయంత్రం గాని. మళ్ళీ పదే పదే చెప్తున్నాను అనుకోగాకండి. కొంచెం హర్షి పాపకి కొద్దిగా కొంచెం ఫీవర్‌గా ఉండటం వల్ల అందుకోసం కొంచెం లేట్ అయిపోతున్నాయి అనమాట వీడియోలు. అనుకున్న టైంకి పెట్టలేకపోతున్నాను. ఒక్కో రోజు అస్సలు పెట్టలేకపోతున్నాననమాట. ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మరొక వీడియోతోటి మీ ముందైతే ఉంటాను.